తనకు నువ్వు కావాలని కాదు, కానీ నిన్ను వదిలేయడానికి కూడా సిద్ధంగా లేరు. నిన్ను కోరుకోలు, అలాగని వదలను లేరు. మనసు కలిసేటువంటి ప్రేమ కాదు ఇది. కాళ్లకు ప్రేమ పేరుతోటి బలవంతంగా గొలుసులేసే బంధం. చాలా రోజులు మాట్లాడకుండా ఉంటారు. సడన్గా నీవు ఊహించని రోజున, ఎక్స్పెక్ట్ చే చేయని రోజున అతని నుంచి ఒక మెసేజ్ వస్తుంది, లేదంటే ఆమె నుంచి ఒక మెసేజ్ వస్తుంది. Miss you, thinking of you, what are you doing. వెంటనే నువ్వు ఆనందపడిపోతావు. తను తిరిగి వచ్చారని అనిపిస్తుంది. ఒక చిన్న మెసేజ్, ఒక చిన్న కాల్ నీ జీవితానికి నీ ప్రేమకు సరిపోయినట్టు మళ్ళీ అతని దగ్గరికి వెళ్ళి పోతూ ఉంటావు. అయితే మళ్ళీ సెకండ్ డే, థర్డ్ డే, మళ్ళీ నెక్స్ట్ ఫ్యూ డేస్ వాళ్ళేం మాట్లాడరు. నిన్ను పునర్వినియోగం చేస్తూ నిన్ను వాడుకునేటువంటి ప్రేమ ఇది. నీ లోపల మళ్ళీ ఆశ పెట్టించి ఊరించేటువంటి ప్రేమ. ఈ టాక్సిక్ లవ్ గేమ్ పేరు Bread Crumbing. తనకు నీకు కావాల్సినటువంటి ప్రేమ ఇవ్వాలని లేదు, కానీ నిన్నెక్కడ కోల్పోతానేమో అన్నటువంటి ఒక చిన్న ఇన్సెక్యూరిటీతోటి ఆ భయం అనేది ఉండిపోతుంది. అందుకే కొంచెం ఎప్పుడో ఒక మాట, మళ్ళీ మౌనం, ఎప్పుడూ కొంచెం దగ్గర, మళ్ళీ భయంకరమైన దూరం, అలా ఆట ఆడుతూ ఉంటారు. నీ మనసులో వాళ్ళ స్థానాన్ని ఖాళీ చేయించకుండా, నిన్ను స్వతంత్రంగా ఉండనీయకుండా, ప్రేమను పంచకుండా ఏదో అలా ప్రేమ ఆకలికి బిస్కెట్ పడేస్తున్నట్టు అలా అలా బతికిస్తూ ఆట ఆడుకుంటూ ఉంటారు. నిజానికి ఇది ప్రేమ కాదు, గుర్తించుకో. ఇది ఒక అటెన్షన్ ట్రాప్. నీ విలువను గుర్తించని ప్రేమ. ఒక క్రమ్స్తో, చిన్న చిన్న ముక్కలతో నిన్ను బతికించేలాగా చేస్తుంది. ఇలాంటి ప్రేమను కాదు కదా కోరుకునేది. ఇలాంటి వలలో ఎప్పుడు పడిపోవద్దు. నీ అవసరం లైఫ్లో గుర్తుంచుకో. నీ అవసరం బ్రెడ్ క్రమ్స్ కాదు, పూర్తిగా ప్రేమించేవారు కావాలి. Live your life with your love. ఇది ప్రేమ కాదు, ఇది బ్రెడ్ క్రంబింగ్. నిన్ను నువ్వే నమ్మకుండా ఎదుటి వాళ్ళ మాయలో జాలలో బ్రతుకుతున్నటువంటి అడుగు.